వరంగల్ జిల్లా 3వ డివిజన్ కొత్తపేట గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టలో చివరి రోజున కార్యక్రమాలు లంకా ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు పురోహితుల వేద మంత్రాలచే బొడ్రాయి ప్రతిష్టాపన ఈ రోజు ఉదయం 9:30 జరిగింది. అనంతరం గ్రామ ప్రజలు బొడ్రాయికి నారికేలములు సమర్పించి పూజలు నిర్వహించడం జరిగింది. ఇందులో కొత్తపేట గ్రామ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొనడం జరిగింది. కమిటీ సభ్యులు నేరెళ్ల రాజు మాట్లాడుతూ గ్రామ దేవత ఆగు బొడ్రాయి ఊరు ప్రజల్ని, రైతులను పాడి పంట సమృద్ధిగా అభివృద్ధి చెంది చల్లగా చూడాలని అన్నారు. బొడ్రాయి ప్రతిష్టాపనకు సహకరించిన దాతలకు, కుల సంఘాలకు, నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్ లంకా ప్రతాప్ రెడ్డి, హనుమల్ల అనిల్, నేరెళ్ల రాజు, సుధాకర్, నేరెళ్ల శ్రీనివాస్, మేకల నవీన్, తుమ్మా రవీందర్, జి వెంకటేశ్వర్లు, కుమారస్వామి, సుధాకర్, సిహెచ్ బద్రి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలు, అన్ని కులాలు కలిసి బొడ్రాయి పెట్టాలన్న ఒక ప్రతిష్ట కోసం అని అన్ని కుల సంఘాలు నిర్ణయించి ఒక డేట్ ఫిక్స్ చేసి ఈ నెల 20, 21, 22 ఈరోజు బొడ్రాయి ప్రతిష్ట జరిగింది. దీనికి సంబంధించి అన్ని కుల సంఘాలు వాళ్ళ డబ్బులతోని, బయట దాతలతోని, అందరి డబ్బులతోని ఊరు ప్రతిష్ట చేయాలని, బొడ్రాయి మంచిగా ఉండాలని, పాడి పంట పిల్లలు అందరూ బాగుండాలని బొడ్రాయి ప్రతిష్ట చేయాలని అయ్యర్ల 20 చెప్తే దాని దృష్టిలో కొత్తపేటలో ఉన్న ప్రజలందరూ ఏకమై అందరూ కష్టంతోనే ఇలా బొడ్రాయి నింపడం జరిగింది. దీనికి దాతలు ఇచ్చిన వారికి ధన్యవాదాలు. అట్లాగే పోలీసు బృందానికి, ఎలక్ట్రిక్ మీడియాకు, ఇక్కడ కరెంటు సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, స్థానిక కార్పొరేటర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ చొరవ తీసుకొని ఈరోజు బొడ్రాయి ప్రతిష్ట కోసం ఊరు గ్రామ ప్రజలందరూ ఒక తల్లిని తీసుకొచ్చిన విధంగా ఉంది. ఇప్పుడే ప్రతిష్ట జరిగిపోయింది. ఇంకొక 1 అవర్లో పోషమ్మ బోనం చేసుకొని బొడ్రాయి కాడికి వచ్చి తల్లికి నైవేద్యం పెట్టి తీసుకొని పోతారు. దీని విషయంలో ఊరు ప్రజలందరూ ఏకాంతంగా ఉండి మంచి ఆలోచన చేసి సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. నా పేరు నేరల్ రాజు.
బలిజల కార్యక్రమం ఈరోజు.
ఈ కార్యక్రమానికి చాలామంది దాతలు విరాళంగా ఇచ్చిండ్రు, కొంతమంది అన్నదానం కూడా పెట్టించిండ్రు. అందరూ అంటే ఊరు ప్రజలు మొత్తం సహకారంతోనే ఇది బొడ్రాయి ప్రతిష్ట అన్ని కుల సంఘాలతోనే అందరితోనే మంచిగా జరిగిందని బాబాదారులు కానీ వాళ్ళ కమిటీ సభ్యులు కానీ అందరితోని బొడ్రాయి ప్రతిష్ట మంచిగా జరిగిందని వేరే.